నిర్మల్ జిల్లా పెంబి మండలంలోని మందపల్లి గ్రామంలో సీసీ కెమెరాలను వీడీసీ ఆధ్వర్యంలో ప్రారంభించారు. యువతకు వాలీబాల్ కిట్స్, ప్రమాదం బారి నుండి కాపాడేందుకు హెల్మెట్స్, ఆదివాసీలకు చీరలను పంపిణీ చేసి యువత క్రీడా నైపుణ్యంగా ఉండాలని, జాగ్రత్తగా వాహనాలు నడపాలని, వాహనదారులకు హెల్మెట్స్, గిరిజనులకు చీరలు పంపిణీ చేసి గిరిజనులతో నృత్యం చేసి విలేజ్ డెవలప్మెంట్ కమిటీని అభినందించారు. ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని, విద్యార్థులు మంచిగా చదువుకోవాలని, డబ్బులు లేకపోతే నేను ఇచ్చి చదివిపిస్తానని గిరిజనులతో మాట్లాడటం ఆనందంగా ఉందని జిల్లా ఎస్పీ జానకి షర్మిల తెలిపారు.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మేడం. అదేవిధంగా వీళ్ళ ఆచార సాంప్రదాయాలు మేడం తమరితోటి పంచుకోవాలని చెప్పి.
సిత్తాం సిత్తాం అది తీవునేరు.
పుష్ప కాబట్టి మేడం సెలెక్ట్ చేసినా మేడం.
కంజర్ల.
ఆత్రం లచ్చిబాయి, ఆత్రం అనుసూర్గా, టేకం సీతారాం.
సిత్తాం ఏందో.
Sitam sitam atun tiu ner.
మన జిల్లాలో ఇప్పుడు చాలా దగ్గర మనకు కెమెరాలు పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా ముందుకొచ్చి కెమెరాలు పెడుతున్నారు. అదేవిధంగా చిన్న చిన్న ఏమైనా తగాదాలు అయితే కూడా ఆ కెమెరాలో మనకు రికార్డ్ అయి ఉంటుంది. నువ్వు నన్ను కొట్టినావా, నేను నిన్ను కొట్టినా అనేది కూడా కెమెరా చూపిస్తుంది. కాబట్టి అది కూడా మనకు ఈజీ అయిపోతుంది, ఎవరు ఎవరు తప్పు ఎవరు తప్పు కాదని. కాబట్టి ఇటువంటి ప్రోగ్రాం తీసుకొని ఇటువంటి గ్రామంలో కెమెరాలు పెట్టిన మీ అందరికీ కూడా వీడీసీ మరి గ్రామ పెద్దలు ఉన్నారు, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సీసీ కెమెరాస్ ఇవి పెట్టుకున్నందుకు ఈ పెంబి ఎస్ఐ శంకర్ అండ్ మీ వీడీసీ మెంబర్స్ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా వీడీసీ గురించి కంప్లైంట్స్ వినిపిస్తూ ఉంటాయి. ఇప్పటికైతే నాకు రోజుకి వస్తూనే ఉంటారు ఆ ఊర్లో వాళ్ళు, వీడీసీ వాళ్ళు బహిష్కరించారు, వీడీసీ వాళ్ళు హెరాస్ చేస్తున్నారు, వీడీసీ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు అని. కానీ ఇక్కడ వీడీసీ వాళ్ళు వాళ్ళే పూనుకొని మంచిగా కెమెరాస్ పెట్టించడం అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మంచి పనులు చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే సీసీ కెమెరాస్ మా డిఎస్పీ గారు చెప్పినట్టు ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులకు సమానం. ఓ దొంగతనాలు ఇప్పుడు మనకేమవుతుందంటే ఇదివరకు ఇక్కడే లోకల్ దొంగలు అలా వచ్చి ఇలా వచ్చి చేసుకుంటూ పోతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు, రాజస్థాన్ నుంచి వస్తున్నారు, బీహార్ నుంచి వస్తున్నారు, హర్యానా నుంచి వస్తున్నారు, వస్తున్నారు, చేస్తారు, వెళ్ళిపోతారు. మనకి ఎట్లా తెలుస్తుంది? తెలియదు. అలాగే కొన్నిసార్లు ఊర్లో కూడా చిన్న చిన్న పోయినప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. నువ్వు తీసావంటే నువ్వు తీసావు అనేసి కొన్నిసార్లు అపోహలు వస్తూ ఉంటాయి. అట్లాంటివన్నీ కూడా ఈ సీసీ కెమెరాస్ పెట్టుకోవడం వల్ల మనకి క్లారిటీ ఉంటుంది. ఎవరు ఏం చేశారు, ఎటు పోయారు, ఏంటి, ఎవరు వస్తున్నారు ఊర్లోకి, కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చారా ఏంటి అన్నది మనకి ఒక ఏర్పడిపోతుంది అనమాట. సో కాబట్టి ఈ సీసీ కెమెరాస్ ఉండడం అనేది చాలా మంచి పని. ముఖ్యంగా ఈ ఫస్ట్ టైము నేను ఈ ఖానాపూర్ స- సర్కిల్లో ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ నేను చేసింది. సో ఈ ప్రోగ్రామ్ మీ విలేజ్ చేసినందుకు నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. తాగుడుకు బానిసలు కావద్దు, మంచి మీరంతా మీ ఊర్లో మంచిగా వాలీబాల్ ఆడుకుంటున్నారని తెలిసి నేను చాలా సంతోషించాను. ఈ రోజుల్లో యూత్ మాట్లాడితే ఫోన్లు చూసుకుంటా ఉంటారు, ఇక అదే పని, ఆడడం అనేది మర్చిపోయారు. అలాంటిది ఈ ఊరికి సంబంధించిన యూత్ మంచిగా వాలీబాల్ ఆడడము, గేమ్స్ ఆడడం చేస్తున్నారని తెలిసి నేను ఎంతో సంతోషించాను. సో ఇది కంటిన్యూ చేయండి. గేమ్స్ వల్ల మన బ్రెయిన్ షార్ప్ అవుతుంది, బాడీ మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటాము. అలాగే పెద్దోళ్ళకి కూడా మనం అన్ని విషయాల్లో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతూ ఉంటాము. సో ఈ గేమ్స్ అనేది నెక్స్ట్ టైం మీరు మంచిగా టోర్నమెంట్స్ పెట్టుకోండి, నన్ను పిలవండి, నేను కూడా వస్తా, డిఎస్పీ గారు వస్తారు, ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఆయన కూడా వస్తారు. మీ ఊరికి కూడా ఇంకేమైనా కావాలంటే కూడా మేము హెల్ప్ చేస్తాము. ఏదన్నా కావాలంటే కూడా చెప్పండి, మేము మా వల్ల అయినదంతా మేము సపోర్ట్ చేస్తాము. ఎప్పటికీ కూడా మీ ఊరికంతా సపోర్ట్గా ఉంటానని నేను మాటిస్తూ.
చదువుకోండి, పిల్లల్ని చదివించండి. నాకు భీమరావు గారు చెప్తున్నారు పదో తారీఖు వరకు, పదో క్లాస్ వరకు చదివాక ఆగిపోతున్నారు వీళ్ళు అనేసి. పదో క్లాస్ కంటే కూడా పైకి రావాలి, ఇంకా బాగా చదువుకోవాలి. చదువుతోటే ఏదన్నా మీకు ఎప్పుడు ఎవరో పెన్షన్ ఇస్తారు, లేకపోతే అది ఇస్తారు ఇది ఇస్తారు అని ఆలోచించకుండా మీ పిల్లల్ని బాగా చదివించండి. వాళ్ళే వచ్చి మీ ఊరిని బాగు చేస్తారు. మీ ఊరు నుంచి ఒక కలెక్టర్ రావాలి, ఒక ఎస్పీ రావాలి అనే ఉద్దేశంతో పిల్లల్ని బాగా చదివించండి. ఎవరన్నా ఫీజులు లేక చదువుకోలేకపోతే నాకు చెప్పమని చెప్పాను భీమరావు గారికి, నేను కడతాను ఫీజులు, మీరు చదివించండి. నాకు ఈరోజు అసలు చాలా సంతోషంగా ఉంది. నిర్మల్ వచ్చినాక ఫస్ట్ టైం నేను ఎప్పుడు ఇంటరాక్ట్ కాలేదు ఆదివాసీలతోటి. మీరు చూపించే ప్రేమ, మీరు ఎంత స్వచ్ఛంగా ఉన్నారు, ఎంత నిష్కలంకంగా ఉన్నారు, చాలా ప్యూర్గా ఉన్నారు. So I'm very happy, thank you so much. ఎప్పుడే.